ఏమనుంటే పిఠాపురంలో కాపు సామాజిక వర్గానికి చెందిన ఆడబిడ్డ, మీరు చెప్పిన పదమే పెద్దక్క, వంగ గీత గారి మీద ఇష్టానుసారం మాట్లాడుతున్నావు. ఏమన్నా లక్ష మెజార్టీ వస్తాను, ఛాలెంజ్ చేయి. నీకు లక్ష మెజార్టీ వస్తా, ఓడిపోతావు, ఛాలెంజ్ చేయి, చూద్దాం, చెయ్యి. పిఠాపురంలో నాకు లక్ష మెజార్టీ వస్తుంది, ఛాలెంజ్ చేయి, చూద్దాం.
ఖచ్చితంగా నాలుగో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్ ప్రపంచం ముందు కూటమి కుదేలు అవి తీరుతుంది. ఇది తథ్యం. కూటమి ఏ విధంగా అయితే పగటి కలలు కంటుందో అది పగటి కలలుగానే ముందు మిగిలిపోతాయి. వాళ్ళు ఏదైతే కుట్రలతో కుయుక్తులతో కూటమి కట్టి ఏదో రకంగా అధికారం సాధించాలనేటువంటి వారు చేసినటువంటి విఫల ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో సానుకూలంగా రాదు, ఓడిపోతారు. జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో చావు దెబ్బ తింటారని కూడా ఈ సందర్భంగా నేనైతే తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. కూటమికి సారథ్యం వహించి విజయం సాధించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఎమ్మెల్యే కావడం, మంచి విజయాన్ని అందుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా గత రెండు రోజుల నుంచి చూస్తూ ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు ఆదరించలేదు, అందుకనే ఆయనకి ఓటమి వచ్చింది. కేవలం పదకొండు స్థానాలకే పరిమితం అయ్యారు.